కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని నస్రుల్లాబాద్ మండలం మిర్జాపూర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్గా రాంబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సొసైటీకి చెందిన పన్నెండు మంది డైరెక్టర్లు గతంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా అప్పటి చైర్మన్ మారుతిపై అవిశ్వాసం పెట్టారు. మారుతి ముందే రాజీనామా చేశారు. ఎన్నిక సోమవారం ఒకే ఒక నామినేషన్ దాఖలు కావడంతో రాంబాబు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు సీఈఓ జాకీర్ తెలిపారు.
యొక్క బైలాకు లోబడి సంఘ.
సంఘం యొక్క బైలాకు లోబడి
కొంచెం వెనుక అన్న, వెనుక కొంచెం వెనుక.
అన్న ఇటు చూడు. ఏ సర్పంచ్ సాబ్ జర ముంగటేయండి జరా.
ఈ ఏ రవీందర్ రెడ్డి అన్నగారు ఆదేశంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ సహకరించి.